బీఆర్ఎస్ నాయకులు తమ పార్టీ కార్యకర్తలపై నిరాధారమైన ఆరోపణలు చేస్తున్నారని పెద్దపల్లి జిల్లా ధర్మారం మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు గాగిరెడ్డి తిరుపతి రెడ్డి మండిపడ్డారు. మండల బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు రాచూరి శ్రీధర్ చేసిన ఆరోపణలు ఆయన తీవ్రంగా ఖండించారు. కాంగ్రెస్ శ్రేణులు గాంధీ విగ్రహానికి పాలాభిషేకం చేశారు, పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా తిరుపతి రెడ్డి మాట్లాడుతూ లంచాలు ఇస్తేనే ప్రభుత్వ పథకాలు వస్తాయని బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు చేసిన ఆరోపణలను తప్పుబట్టారు. ధర్మారం మండలంలో తమ కార్యకర్తలు ఎక్కడా అవినీతికి పాల్పడడం లేదని స్పష్టం చేశారు.
మా పార్టీ నాయకులు ఇందిరమ్మ ఇళ్లలో అవకతవకలకు పాల్పడ్డారని చెప్పి ఒక ఆరోపణ చేసిరు. ఆ ఆరోపణలను కాంగ్రెస్ పార్టీ మండల పక్షాన తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మీరు ఆరోపణలు చేసినప్పుడు దానికి స్పష్టమైన ఆధారాలు తీసుకొని వచ్చి మాట్లాడితే బాగుంటుంది. ఎందుకంటే పచ్చకామర్లోనికి లోకమంతా పచ్చగా అన్నట్టు మేమేం దళిత బంధు అమ్ముకోలే, బీసీ బంధు అమ్ముకోలే, ఏ విధమైన పథకాలను అమ్ముకోలే. మీరేమైనా ఆధారాలు గిట్ట నిరూపించినట్టయితే, మా కార్యకర్తలు ఎవరైనా డబ్బులు తీసుకున్నట్టు గిట్ట నిరూపణ చేసినట్టయితే మా పార్టీ పక్షాన మేము దేనికంటే దానికి సిద్ధం. కానీ నోరుంది కదా అని చెప్పి పిచ్చి పిచ్చిగా మాట్లాడితే ఊరుకునే ప్రసక్తి లేదు. ఇంకా అధికారంలో ఉన్న అనే భ్రమలో బతుకుతున్నట్టున్నావు శ్రీధర్, ఖబర్దార్ చెప్తా ఉన్నాం. ఎవరో డబ్బులు తీసుకున్నారో వాళ్ళని మా ముందుకు తీసుకురా, లేదంటే ఈ ధర్మారం మండలంలో నువ్వు ఎవరికి దళిత బంధు ఇచ్చినావు, ఎంత గొప్ప పేదోనికి ఇచ్చినావు మాకెరికే, ఏ నాయకునికి ఇచ్చినావు మాకెరికే, ఎంత పేదోళ్ళో మాకెరికే. ఒక ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినావా, ఓ రేషన్ కార్డుల పేరు ఇచ్చినావా? నిరుపేదలు ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం, ఇందిరమ్మ కాలనీలు కట్టిన ప్రభుత్వం, తెలంగాణ ఇచ్చిన ప్రభుత్వం, దేశానికి స్వాతంత్రం తెచ్చిన పార్టీ, ఇట్లాంటి ప్రభుత్వాన్ని పట్టుకొని మీరు పేదలకు ఎక్కడ న్యాయం జరుగుతుందనే ఒక అక్కస్తోటి కడుపు మంటతో మాట్లాడుతున్నావు తప్ప మీ దగ్గర ఏం పసలేదు, మీకేం సత్తా లేదు. మీ నాయకుడే గతంలో మీరే దొంగలని చెప్పినారు. ఖబర్దార్ బీఆర్ఎస్ నాయకులారా, మాటలు జాగ్రత్త అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.